మెయిన్ రోడ్లోని హోటల్ జగదీశ్వరిలో టీడీపీ తాడేపల్లిగూడెం పరిశీలకులు టీఎన్టీయూసీ జిల్లా మాజీ అధ్యక్షులు నక్కా చిట్టిబాబు అధ్యక్షతన తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవి వరప్రసాద్ పర్యవేక్షణలో తెలుగుదేశం జనసేన పార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, సిటీ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్రా వేణుగోపాల్ రాయుడు, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ తదితరులు మాట్లాడారు. తెలుగుదేశం జనసేన కూటమితోనే విశ్వ బ్రాహ్మణులకు న్యాయం జరిగిందన్నారు. విశ్వ బ్రాహ్మణులకు గౌరవం తీసుకువచ్చింది ఎన్టీ రామారావు అన్నారు. అందమైన శిల్పాలు చెక్కడం, మగువలు మెచ్చే బంగారు ఆభరణాలు తయారు చేయటం, చిత్రీ పట్టడం ద్వారా చక్కనైన కళాకృతులు తయారు చేయటం వంటి పంచవృత్తుల వారి పరిస్థితి జగన్ నియంత పాలన కారణంగా అగమ్య గోచరంగా ఉందని విచారణ వ్యక్తం చేశారు. ఆ పరిస్థితి మారాలంటే వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమిని అధికారంలోకి తెచ్చుకోవాలన్నారు. 2024లో టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆదరణ పథకం ద్వారా పంచవృత్తుల వారికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన పనిముట్లను అందజేస్తామని హామీ ఇచ్చారు. గోదావరి గట్టున విశ్వ బ్రాహ్మణ విగ్రహం ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడతామన్నారు. టీడీపీ నాయకులు కుడుపూడి సత్యబాబు, మజ్జి రాంబాబు, కొయ్యల రమణ, ఇన్నమూరి దీపు, మాజీ కార్పొరేటర్లు పాల్గొన్నారు.
మొట్టమొదటి సైంటిస్ట్ అనేది ఎవరన్నారు కూడా ఆలోచిస్తే విశ్వకర్మ. అంటే ప్రపంచాన్ని రూపుదిద్దింది ఆయనే. ఆయనంటూ లేకపోతే ఈ ప్రపంచానికి ఒక రూపం లేదన్న విషయం మనం అందరం కూడా గమనించాలి. మీరందరూ కూడా గర్వపడాలి. సామాజికంగా మీ అందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, బీసీ కులస్తులందరికీ కూడా దగా చేయబడ్డారు, బీసీలు దగా పడ్డారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తాడు, బీసీలకు అన్ని విధాలుగా ప్రోత్సహిస్తారు, మనల్ని సామాజికంగా చాలా అభివృద్ధి చేస్తాడని చెప్పి మనం చాలా ఆశించాం. ఇక్కడ మీరు నమ్మలేదు, ఎందుకంటే విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి కంచుకోట. కానీ చాలా చోట్ల నమ్మారు, ఒక్క అవకాశం ఇద్దాం ఏం చేస్తాడని చూశారు. ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, రాష్ట్రాన్ని అప్పుల వారు చేశాడు. ఏ ఒక్క వర్గం వాళ్ళు కూడా సంతృప్తిగా లేరు, ఒక బీసీ లోన్ లేదు. ఈరోజు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఉంది, కార్పొరేషన్ నుంచి ఏ విధమైన ప్రోత్సాహాలు లేవు.
మేము కూడా హామీ ఇవ్వడం జరిగింది, మేము గెలిచాక ఇవన్నీ కూడా మేము నెరవేరుస్తామని. కాకపోతే దురదృష్టవశాత్తు మనం ఇక్కడ తెలుగుదేశం పార్టీ మీద తెలుగుదేశం పార్టీ రాకపోవడం వల్ల మనం ఇవన్నీ కూడా చేసుకోలేనటువంటి పరిస్థితి ఆ రోజు. కానీ ఇప్పుడు మనం ఏ సర్వే చూసుకున్నా, ఎక్కడ ఏ ఊరికి వెళ్ళినా, ఏ పల్లెకి వెళ్ళినా, ఎవరిని కదిపినా ఒకటే చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి 150 స్థానాలు పైగా విజయం సాధిస్తుందని ఖచ్చితంగా చెప్తున్నారు. 5 ఏళ్లుగా ఏమీ జరగలేనటువంటి పరిస్థితి. రాష్ట్రం మనది ఆంధ్ర రాష్ట్రం అని పక్కా ఏ ఊరు వెళ్ళినా మాది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పుకోవాలి సిగ్గుపడే పరిస్థితి తీసుకొచ్చాడు ఈ ముఖ్యమంత్రి. కాకపోతే ఇవన్నిటికీ స్వస్తి పలుకోండి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి మళ్ళా రాష్ట్రాన్ని మళ్ళీ నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్లి మనల్ని ఆంధ్ర రాష్ట్రం భారతదేశ చిత్రపటంలోనే ప్రథమ స్థానానికి తీసుకెళ్తారనడంలో మనందరం కూడా ఎదురు చూస్తున్నాం.